M NEWS కి స్వాగతం. యూ. కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతానికి చెందిన 8 మంది మత్స్యకారులకు ఫుడ్ పాయిజన్ అయ్యి తీవ్ర అస్వస్థతకు గురై పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం చేరారు. ఆదివారం చేపల లోడింగ్ నిమిత్తం 8 మంది మత్స్యకారులు ఉప్పాడ నుండి భైరవపాలెం వెళ్లారు. తిరిగి వస్తుండగా తాళ్లరేవు సమీపంలో ఒక హోటల్లో 8 మంది మత్స్యకారులు బిర్యానీ ప్యాకింగ్ పార్సిల్ చేయించుకుని ఇంటికి వచ్చి తిన్నారు. తిన్న కొద్దిసేపటికే వాంతులు విరోచనాలతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ముందుగా యూ. కొత్తపల్లి ఆసుపత్రిలో ప్రాథమిక చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి మత్స్యకార పరామర్శించారు. ఫుడ్ పాయిజన్ కారణాన్ని మత్స్యకారులని వైద్యుల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు వంగ గీత సూచించారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం పట్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, యూ. కొత్తపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆనల సుదర్శన్, కొత్తం దత్తుడు, ఎల్లాజీ కొత్తపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉప్పాడ గ్రామానికి సంబంధించి నాయకర్ కాలనీ 1, అదేవిధంగా కొత్తపేటకి సంబంధించిన మత్స్యకార యువకులు అందరూ కూడా భైరవపాలెం లోడింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మరి తాళ్ళరేవు దగ్గర కొన్ని ఫుడ్ ప్యాకెట్స్ తీసుకుని లోడింగ్ అనంతరం పని పూర్తయిన తర్వాత వాళ్ళ ఫుడ్ తీసుకొని వాళ్ళ గ్రామాలకు చేరుకోవడం జరిగింది. అయితే మరి ఫుడ్ పాయిజనింగ్ వల్ల మోషన్స్, వామిటింగ్స్ వల్ల వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే ఉదయాన్నే ఇక్కడికి వచ్చి పిఠాపురం హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చారు. అందులో 8 మంది కుర్రాళ్ళకి ఎఫెక్ట్ అయింది. అందులో ఇద్దరికి కొంచెం బాగుండి ఉంది, 6గురికి మాత్రం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అందులో ఇప్పుడు ఇద్దరు కుర్రాళ్ళకి ఇంకా కొంచెం బాగా మోషన్స్ ఇంకా కూడా తగ్గలేని పరిస్థితి ఉంది. డాక్టర్స్ అన్ని కూడా టెస్టులు చేశారు. అదేవిధంగా ఫ్లూయిడ్స్ ఎక్కిస్తా ఉన్నారు. రిపోర్ట్స్ అన్నిటికీ కూడా పంపించడం జరిగింది. ఇంకొక గంట 2 గంటల్లో రిపోర్ట్స్ అన్ని కూడా రావటం జరుగుతుంది. ఆ రిపోర్ట్స్ ఆధారంగా మరి వీడిని కాకినాడ షిఫ్ట్ చేయటమా లేదా ఫర్దర్ ట్రీట్మెంట్ ఏ విధంగా చేయాలి ఏంటి అనేది. ఇంచుమించుగా 6 మెంబర్స్ అయితే కొంచెం స్టేబుల్ గానే ఉన్నారు. ఇద్దరికే కొంచెం ఇంకా ఇబ్బందిగా ఉంది. డాక్టర్స్ అందరూ కూడా కాకినాడ నుంచి కూడా టీం వచ్చారు. వాళ్ళు కూడా అబ్జర్వేషన్ లో ఉన్నారు. వారందరూ కూడా చూసి వాళ్ళకి బెస్ట్ ట్రీట్మెంట్ అందేలాగా మేమందరం కూడా మాట్లాడడం జరిగింది. వెంట వెంటనే బెటర్ ట్రీట్మెంట్ ఉండేలాగా చేయటం జరుగుతుంది. అదేవిధంగా పిఠాపురం హాస్పిటల్కి సంబంధించి ఇప్పుడు గమనించింది ఏంటంటే, అంటే ఇది అనుకోకుండా ఈ ఇంతమందికి ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. సాధారణంగా యాక్సిడెంట్ కేసులు కానీ ఇట్లా డయారియాకి సంబంధించి కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఈ మామూలుగా ఇది 30 బెడెడ్ సరే, ఇంకా మనకి 100 బెడ్కి పెరిగి ఇదన్నీ అయ్యే వరకు ఇంకొక 10 బెడ్ కనీసం మినిమం 10 to 15 beds కి అరేంజ్మెంట్స్ ఉండేలాగా ఉంటే బాగుంటుంది. లేదంటే ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ పేషెంట్స్ ఉన్నారు. ఇది పాపం డాక్టర్లు అనేది మనం ఏం అనలేం, కానీ ఒక బెడ్ మీద ఇద్దరు పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనుకోకుండా వచ్చింది కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఏదైనా ఇంకా ఒక 10 to 15 beds కి మనం ఏర్పాట్లు చేసుకుంటే, గవర్నమెంట్ ఏర్పాటు చేస్తే కనుక ఇక్కడ డాక్టర్స్ కి అదే విధంగా మెడికల్ స్టాఫ్ కి కూడా ట్రీట్మెంట్ చేయడానికి పబ్లిక్ కూడా బాగుంటుంది అనేది మా ఒపీనియన్. ఆ విధంగా చేయాలని కూడా ఇప్పుడు సూపరింటెండెంట్ గారితో, కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఆ విధమైన ఏర్పాట్లు భవిష్యత్తులో చేస్తాం. ఇప్పుడు ఈ పిల్లలందరికీ కూడా further treatment reports 1 hour 2 hours లో వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్. ఇప్పుడు వరకు అయితే 6 మెంబర్స్ స్టేబుల్ గానే ఉన్నారు. కొంచెం ఇద్దరికే కొంచెం ఎక్కువ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఫుడ్ పాయిజనింగ్ అనే చెప్తున్నారు. దాని మీద ఫర్దర్ గా ఎక్కడ తీసుకున్నారు, ఏంటి, దాని వల్ల ఎక్కడ వచ్చింది, ఏంటి అనేది కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.